హలో అండి, నేను ఇవాళ అయితే కొన్ని మట్టి పాత్రలు అయితే తీసుకున్నానండి. అంటే నేను మా ఆడబిడ్డ అయితే వెళ్ళి తీసుకున్నామండి. ఇక్కడ గుంటూరు రోడ్లో అమ్ముతున్నారండి మట్టి పాత్రలు. అవైతే తీసుకుందామని వెళ్ళాను. ఏమేమి తీసుకున్నానో చూపిస్తానండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to our channel Shaiktasneemsamdani అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నిన్న ఆఫ్టర్నూన్ 3 o'clock నుంచి అయితే వెళ్ళానండి మట్టి పాత్రలు అయితే తీసుకుందామని. మొన్న నేను 3 మట్టి పాత్రలు అయితే తీసుకున్నాను, యూస్ చేస్తున్నానండి. ఒక షార్ట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. అవి యూస్ చేస్తున్నాను కదండి, ఇంకా చాలా బాగున్నాయి అనేసి మా ఆడబిడ్డ వాళ్ళు కూడా చూసి చాలా బాగున్నాయి, ఇంకా మేము కూడా తీసుకుంటాం అంటే నేను మా చిన్న ఆడబిడ్డ అయితే కలిసి వెళ్ళాము. అంటే ఇప్పుడు అల్యూమినియంవి ఎంత తక్కువ వాడితే అంత మంచిది అనేసి అంటున్నారు కదా. ఇంకా మట్టి పాత్రలు కూడా గ్యాస్ స్టవ్ మీద యూస్ చేయడానికి చాలా కన్వీనియంట్గానే ఉంటున్నాయి. మనం 24 అవర్స్ వాటర్లో నానబెట్టేసి కొంచెం ఆయిల్తో సీజనింగ్ చేసేసుకుంటే ఇంకా అవి స్ట్రాంగ్గానే ఉంటాయండి. మనం జాగ్రత్తగా వాడుకుంటే చాలా రోజులే వస్తాయి. ఇంకా మా విలేజ్ నుంచి అయితే ఆ మట్టి పాత్రలు అమ్మే చోటు అయితే దగ్గరేనండి, గుంటూరు రోడ్ మీదే. ఇంకా వెళ్తున్నామండి. శివరాత్రి దగ్గరకు వచ్చింది అనుకుంటానండి. ఇక్కడ చెట్టు కొమ్మలు అయితే నరికేస్తున్నారు, అంటే రోడ్ మీదకి వచ్చి ఉన్నవి. అంటే పెద్ద పెద్ద ప్రభలు అయితే తీసుకెళ్తూ ఉంటారండి. అవి అడ్డం వచ్చి ఇరుగుతాయి అనేసి కట్ చేసేస్తున్నారు అనుకుంటాను. ఇక్కడ మా ఊరు పక్కన క్వారీలో అయితే బాగా చేస్తారు కదండి తిరునాల, అక్కడ అయితే ప్రభలు అయితే రెడీ చేస్తున్నారు ఇక్కడ నారాకోడూరులో. ఇదైతే నారాకోడూరు మార్కెట్ అండి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులందరూ అక్కడే వెజిటేబుల్స్ వేస్తారు. ఇదిగోండి ఇక్కడైతే ఇంకో ప్రభ అయితే రెడీ చేస్తున్నారు. నారాకోడూరులో ప్రభలు మాత్రం చాలా పెద్దగా ఉంటాయండి. ఇంకా అవి చూసుకుంటూ అట్లా వీడియో తీసుకుంటూ అయితే ఇక్కడ మట్టి పాత్రల దగ్గరికి అయితే వచ్చేసాము. వీళ్ళ దగ్గర అయితే చాలా స్టఫ్ ఉందండి. అంటే వాళ్ళ ఆ ప్రొడక్ట్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఆ ఫినిషింగ్ కూడా బాగుందండి. పైన అయితే స్మూత్గా ఉంది. మామూలుగా మట్టి పాత్రలు అయితే పైన కొంచెం గరుగ్గా ఉండిద్ది, కానీ స్మూత్గా ఉంది. ఇది లంచ్ ప్లేట్ అంటండి, చాలా బాగుంది కదా అసలు. చూసిన వెంటనే భలే నచ్చేసింది నాకు, కానీ తీసుకోలేదండి. ఈ బాటిల్స్ కూడా చూస్తే అచ్చంగా ప్లాస్టిక్ బాటిల్స్ లాగే ఉన్నాయండి. ఆ ఫినిషింగ్ అయితే పైన స్మూత్గా వచ్చేసి దాని మీద డిజైన్ వచ్చేసి అచ్చంగా ప్లాస్టిక్ బాటిల్ లాగే ఉన్నాయి. ఇంకా పాత్రలు కూడా స్టఫ్ చాలానే ఉంది. ఇంకా ఏమేమి తీసుకోవాలి అనేసి అయితే చూస్తూ ఉన్నామండి. ఇక్కడ ఇంకా మా ఆడబిడ్డ అయితే తనైతే కట్టెల పొయ్యి మీద వండుతారండి. గ్యాస్ స్టవ్ ఉన్నా కానీ దాని మీద అయితే హెల్దీ అని దాని మీద అయితే వండుకుంటారు. ఇంకా కట్టెల పొయ్యి మీదకైతే ఇంకా చాలా బాగా యూజ్ అవుతాయండి ఇవైతే. అందుకని తను కొంచెం ఎక్కువగానే తీసుకుంది. ఇంక ఏమేం కావాలి అంటే అన్ని కర్రీస్కి సరిపడా సైజెస్ అవన్నీ చూసేసి అయితే తీసుకుంటుంది, ఏ సైజ్ కావాలి ఏంటి అనేసి అయితే.
ఇంకా దాన్ని చూస్తూ ఉంటే నేను కూడా నుంచొని చూస్తున్నాను. ఈ బాటిల్ మాత్రం బాగా నచ్చింది, కానీ అది హ్యాండిల్ చేయడం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. లోపల ఏమైనా పెయింట్ ఏమైనా తగులుతుందా, ఏమైనా హోల్స్ ఏమైనా ఉన్నాయా అనేసి అయితే చూస్తున్నాను. కానీ తీసుకోలేదండి. అంటే మా పిల్లలు చిన్న పిల్లలు కదా, చెప్తే వినరు. మళ్ళీ తీసుకొని ఏమైనా స్లిప్ అయిపోయింది అనుకోండి, వేస్ట్ అయిపోయిద్ది కదా అనేసి నేనైతే తీసుకోలేదు. ఇంకా ముందున్న స్టఫ్ అయితే అంటే ఎండలో ఉండి కొంచెం ఏమైనా క్రాక్స్ అట్లాంటివి వస్తాయేమోనని వెనకాల ఉంటే ఇంకా స్టఫ్ అవైతే చూసి తీసుకుంటుంది. ఆ బాండి ఫ్రైస్కి, కర్రీస్కి, అన్నానికి కూడా తను భోజనం వండడానికి కూడా అదే తీసుకుంది. నేను జస్ట్ కర్రీస్కి తీసుకున్నాను. అంటే కట్టెల పొయ్యి మీద యూస్ చేసిద్ది కదా, బాగా యూజ్ అవుతాయి, అందుకని అవన్నీ చూసి అయితే తీసుకుంది. వెనకాలైతే మిరపకాయలు అవన్నీ ఎండబెడుతున్నారండి. గుంటూరు కారం, గుంటూరు మిరపకాయలు అయితే ఎండబెడుతున్నారు. ఇంకా చూపిస్తున్నానండి అన్ని స్టఫ్ బాగుంది అని. కానీ ప్రైస్ మాత్రం చాలా ప్రైస్ చెప్తున్నారు. కానీ మేము అడిగితే కొంచెం బేరం ఆడితే తగ్గిస్తున్నారు ప్రైస్ మాత్రం. చెప్పడం చాలానే ఒక 900 చెప్పారు ఒకటైతే, ఇవ్వడం మాత్రం 400కి ఇచ్చారు. ఎంత తేడా ఉంది కదండి చెప్పడంలో ఇవ్వడంలో. ఇంకా అదేందో అయితే లాస్ట్కి అయితే మీకు చూపిస్తాను. అది 900 చెప్పింది ఏందో, 400కి ఇచ్చింది ఏందో అయితే లాస్ట్లో అయితే చూపిస్తాను మీకు. ఇంకా ఈ పాట్స్ కూడా చాలా బాగున్నాయి. 20 లీటర్స్ వాటర్ అయితే పడతాయి అంట. ఇంకా ట్యాప్ కూడా ఉంది వాళ్ళ దగ్గరే. ఆ ట్యాప్ కూడా బిగించి ఇస్తున్నారు. అసలు చాలా బరువు ఉంది, చాలా మందంగా కూడా ఉందండి. ఇప్పుడు మనం బయట తీసుకున్న కుండలు కూడా అంటే కింద బేస్ కొంచెమే ఉండిద్ది, దీనికి బేస్ మాత్రం కింద చాలా వెడల్పుగా ఉంది. ఆ కింద బేసులు అయితే సరిగ్గా ఉండక అటు ఇటు ఊగుతూ కింద పడిపోతూ ఉంటాయి. ఇది బేస్ కూడా చాలా వెడల్పుగా ఉంది. మిషన్ మేడ్ అంట అండి ఇది, హ్యాండ్ మేడ్ కాదంట, మిషన్ మేడ్ అంట. ఇంకా అవన్నీ తీసేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. అట్లాగే బండి మీద చేతిలో పట్టుకొని నేను కూడా ఇంకోటి తీసుకోవాలని ఉంది వాటర్ది పాట్. నేనైతే తీసుకోవాలా, బండి మీద వచ్చేటప్పటికి బ్యాలెన్స్ కుదరదు, తీసుకురావడానికి కుదరదు అనేసి. ఇదిగోండి ఇవైతే మేము తీసేసుకున్నాము. ఇవైతే అన్నీ మా ఆడబిడ్డవేనండి, తనైతే తీసేసుకుంది. చిన్నదైతేనండి ఒక 50 రూపీస్ మిగిలితే ఆ 50 రూపీస్కి అయితే ఇచ్చింది. ఇదైతే నేను తీసుకున్నాను, పెరుగు తోడు పెట్టుకోవడానికి అయితే బాగుండిద్ది కదా అని. తనైతే ఇవి రెండు, ఇవి బాండి ఒకటి, ఈ పెద్దవేమో ఇవి రెండు, ఇది ఏమో ఇది పాల కోసం అని బ్లాక్, ఇది బ్లాక్ ఏమో హ్యాండ్ మేడేనండి, అది ఒకటి తీసుకుంది. ఇదేనండి 900 చెప్పి 400కి ఇచ్చిన పాట్. ఇంకా అవన్నీ అయిపోయాక ఇంకా మా వెజిటేబుల్స్ గార్డెన్కి అయితే వెళ్ళిపోయామండి. వాటర్ అయితే పట్టాలి కదా, అక్కడికైతే వచ్చేసాం. ఇటు సైడ్ మాకు దొండకాయ పందిరి ఉందండి, వేరే వాళ్ళది. అన్నయ్య ఏమో దొండకాయలు కొన్ని అన్నయ్య అంటే అడిగేదేముందమ్మా, దిగి కోసుకోండి, ఏముంది ఏం పర్లేదులే అనేసి అయితే అన్నారు. ఇంకైతే దిగి అయితే కోస్తున్నాము.
కానీ మా చేతులతో మనం కోసి తీసుకున్నది అయితే ఆ థ్రిల్లే వేరు కదండి. ఇది చూడండి, బొప్పాసికాయ చెట్టు అయితే అక్కడ విత్తనం పడింది అనుకుంటా, అది అసలు పడుకొని అటు సైడ్కి అయితే వెళ్ళిపోయింది. బొప్పాసికాయలు అయితే చాలా ఉన్నాయి దానికి, అసలు నించోని లేదు, ఆ చెట్టు పడుకొని ఉంది. అంటే ఆ అన్నయ్య చెట్లకి వేయడానికి కోసం ఎరువు అనేది అక్కడ వేసాడు. ఆ బలానికి ఆ బొప్పాసికాయ చెట్టు అయితే బాగా పెరిగింది. ఇంకా కోసుకుంటూ కోసుకుంటూ మా ఆడబిడ్డ అయితే ఆ మూలకైతే వెళ్ళింది. అంటే ముందే ఉన్నాయి, కాకపోతే ఆ హ్యాపీనెస్తో తను ఆ చెట్టు నాలుగు, ఆ చెట్టుకు నాలుగు అట్లా కోసుకుంటూ అటు సైడ్కి అంతే వెళ్ళిపోయింది. అంటే ఎప్పుడు కోయలేదు కదా, ఇంకా అట్లా కోసుకొని ఇంకా తీసుకున్నాము. ఇంక తీసుకుంటుంటే మా మావయ్య అయితే అక్కడ నుంచి కేకేస్తున్నారండి ఇంటి దగ్గర నుంచి, ఏం చేస్తున్నారు, ఎందుకు కోసుకుంటున్నారని. లేదులే మావయ్య, అన్నయ్యే కోసుకోమన్నారనేసి ఇదిగోండి కొంచెం అయితే కోసేసుకున్నాము. కోసి అక్కడే వేసేసాము, కవర్లో అయితే తీసేసుకోవాలి. ఇంకా కోసుకోమన్నారు కానీ మరీ ఎక్కువ కూడా కోసుకోకూడదు కదా, అందుకని ఒక హాఫ్ కేజీ కేజీ దాకా ఉంటాయి, అవైతే కోసేసుకున్నాము. ఇంకా కోసేసుకొని పక్కనే కదండి మా గార్డెన్, ఇంకా మా గార్డెన్లోకి అయితే వెళ్ళిపోయాము. మా గార్డెన్లోకి వెళ్ళిపోయి కొన్ని బెండకాయలు, కొన్ని టమాటోస్ ఇవన్నీ ఉంటే హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. ఇంకా అయిపోయిందండి చెట్ల సంగతి. అంటే ఎండలు కాస్తున్నాయి కదా బాగా, ఇంకా అయిపోవచ్చింది. నెక్స్ట్ ఇంకా సమ్మర్ అయిపోయాక కొంచెం నల్ల మట్టి అవన్నీ తోలిచ్చి చూడాలి, కొంచెం బలంగా అయితే వేసుకోవాలి. ఇదండి ఇవాళ వీడియో.
నా వీడియోస్ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching friends.